Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. నేను ఉదయకాలమందు అబ్రహాము ప్రార్థనా జీవితం గురించి మనం ధ్యానం చేసాం. ఈరోజు మరలా కొన్ని విషయాలు అబ్రహాము జీవితంలో ఉన్న ప్రార్థనా జీవితాన్ని మరికొన్ని విషయాలు మీతో మాట్లాడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అబ్రహాము జీవితంలో నాలుగు బలిపీఠాలు కట్టాడు. ప్రత్యక్ష బలిపీఠము, ప్రార్థనా బలిపీఠము, ఆశీర్వాద బలిపీఠము, సమర్పణ బలిపీఠము. బైబిలులో మొట్టమొదటిగా బలిపీఠము అనగా బలిపీఠం అనగా ఒక బలిపీఠం కట్టి అక్కడ ఒక జంతువుని బలి అర్పించి ప్రార్థన చేసేవాళ్ళు. దేవుడు అక్కడ వారు చేసిన మనవి అంగీకరించేవాడు. అలా మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో బలిపీఠము కట్టిన ఘనత నోవహుకి చెందుతుంది. అయితే అబ్రహాము ఎక్కువ బలిపీఠాలను కట్టాడు. అబ్రహాము నిర్మించిన ప్రార్థనా బలిపీఠము చాలా ప్రాముఖ్యమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీ జీవితంలో ప్రార్థన అనే బలిపీఠము ఉందా? ఎవరైతే ఆయన సన్నిధిలో ప్రార్థిస్తారో వారి జీవితంలో ఈ ప్రార్థనా బలిపీఠాలు తప్పకుండా ఉంటాయి. ఎవరు ప్రార్థించలేరో వాళ్ళ జీవితాలలో ప్రార్థనా బలిపీఠాలు ఉండవు. ప్రార్థనకి చాలామంది మందిరంలో పరిచర్యకి ఇష్టపడతారు, కానీ ప్రార్థనకి ఇష్టపడరు. కానీ మన జీవితంలో పరిచర్య ఎంత చేస్తున్నామో మందిరంలో ప్రార్థన కూడా అంతే విలువ, అంతే సమయాన్ని ఇవ్వాలి. ప్రార్థించే వాళ్ళు చాలామంది పరిచర్య చేయరు, పరిచర్య చేసేవాళ్ళు ప్రార్థన చేయరు. మీరు ఒక్కసారి గమనిస్తే నెహెమ్యా జీవితంలో ఈ రెండు ఉన్నాయి. ప్రార్థనా జీవితం ఉన్నది, పరిచర్య జీవితం ఉన్నది. మందిరం నిర్మాణములో తన వంతు తాను కృషి చేశాడు, కష్టపడ్డాడు. నేను మందిర పని చేస్తున్నాను కదా అని ప్రార్థనకు దూరంగా లేడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. అందువల్ల ఆ రోజు పడిపోయిన ఆ యెరూషలేము, కాలిపోయిన యెరూషలేము యాభై రెండు దినాలలో యెరూషలేము గోడలను కట్టించగలిగాడు. ప్రార్థన అలాగే పరిచర్య. ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితంలో కూడా మందిరంలో పరిచర్య ఉండాలి, మందిర నిమిత్తమై ప్రార్థన ఉండాలి.
అయితే దేవుడు ఆశించేది మీరు ఎంత సుదీర్ఘంగా మీ ప్రార్థన ఉంది అని గణిత శాస్త్రంతో చూడ్డాయన. ఎంత శ్రావ్యంగా ప్రార్థిస్తున్నారు అని సంగీత దృష్టితో మీ ప్రార్థన చూడడాయన. ఎంత అద్భుతకరంగా, ఎంత అందంగా పదాలు వాడుతున్నారు అని సౌందర్య దృష్టితో ఆయన చూడడు. ఎంత జ్ఞానంగా ప్రార్థిస్తున్నారో తర్కశాస్త్ర దృష్టితో చూడ్డాయన. కనుక మీరు పదాలు వల్లించినా వల్లించలేకపోయినా, పెద్ద ప్రార్థన చేయలేకపోయినా, లేక శ్రావ్యంగా ప్రార్థించలేకపోయినా, మీ గొంతు అందంగా లేకపోయినా, మీ గొంతు ఎలాగున్నా ప్రార్థిస్తున్నారా? మీ గొంతు ఎలా ఉన్నా పర్వాలా, ప్రార్థిస్తున్నారా? ప్రియ దేవుని బిడలారా, ఓ చిన్న పాప ప్రార్థిస్తుంది. అన్నం దగ్గర కూర్చొని అంటది, దేవా బొవ్విచ్చావు, ఆమేన్. ఎంత చక్కని ప్రార్థన అది! దేవునికి ఎంత ప్రీతికరమైన కృతజ్ఞత ఆ చిన్న బిడ్డ చేసిన ప్రార్థన. సాతాను ఎవ్వరికీ భయపడడు, ఒక్క ప్రార్థించే వారికి తప్ప. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ప్రతి ఒక్కరూ కూడా నెహెమ్యాలాగా పరిచర్య చేయాలి. దేవుని పరిచర్య, అనేకమైన ఆత్మలు రక్షణ కొరకు మందిరం పరిచర్య, అలాగే మీ జీవితంలో ప్రార్థన కూడా ఉండాలి. అలాంటి పరిచర్య, అలాంటి ప్రార్థన నేర్చుకుంటూ అబ్రహాములాగా మనం కూడా ఈ ఉదయకాలమందు ప్రార్థన అనే బలిపీఠాన్ని నిర్మాణం చేసుకుందాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు అబ్రహాము జీవితంలో మొదటిగా ప్రార్థన అనే బలిపీఠానికి ప్రాధాన్యత ఇచ్చాడు. మేము ఎంత పెద్ద ప్రార్థన చేస్తున్నాము, మా గొంతు ఎంత అందంగా ఉంది అనేది మీరు చూడరు. ప్రార్థిస్తున్నామా లేదా? ప్రార్థన కావాలి, పరిచర్య కావాలి. ఈ రెండు నెహెమ్యా జీవితంలో ఈ ఉదయం మీరు మాతో మాట్లాడారు, మీకు స్తోత్రం. కనుక ప్రతి ఒక్కరూ అన్ని విషయాలు మీ సన్నిధిలో ప్రార్థించగలిగిన కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రార్థన ఆత్మతో వారిని నింపండి. ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన నడిపింపు వారి వారికి ఇవ్వండి. మీ శిష్యులకి మీరు పరలోక ప్రార్థన నేర్పించారు, అలా మా అందరికీ ప్రార్థన నేర్పించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలం మందు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అయ్యా మీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి.
మీరు జాలి కలిగిన దేవుడివి, మీరు ప్రేమ కలిగిన దేవుడివి, ఎంతైనా నమ్మదగిన దేవుడివి. మీ వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాదు. మీ సన్నిధిలో ఒక్క నిమిషం మోకరించి కళ్ళు మూసుకొని మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ప్రార్థించినప్పుడు నాయన సకల విషయాలలో కూడా మీ ఆశీర్వాదమును వారి కుటుంబాలకి అనుగ్రహించే దేవుడు. వారు ఏమని ప్రార్థిస్తున్నారో అది వారు మీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా అది వారు పొందుకోవడానికి, వారి బిడ్డల భవిష్యత్తు, వివాహాలు, చదువుల కొరకై, మంచి ఉద్యోగాల కొరకై, సంతానము కొరకై, మంచి ఆరోగ్యం కొరకై, సొంత గృహాల కొరకై, కోర్టు సమస్యల విడుదల కొరకై, ప్రభువా కుటుంబంలో అందరి రక్షణ కొరకై అందరూ మందిరానికి రావాలని ఇలాగ మీ సన్నిధిలో వారు ప్రార్థిస్తున్నారు. ఏది ప్రార్థించినా ప్రభువా మీ ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించి ఈసారి మాకు మంచి ప్రభుత్వాన్ని దయచేయండి. క్రైస్తవ్యానికి ఎక్కడా కూడా ప్రభు ఇబ్బందులు, ఆటంకాలు కలగకుండా మంచి నాయకులని, మంచి ప్రభుత్వాన్ని మీరు అనుగ్రహించి ఆశీర్వదించండి. అలాగే ఉదయకాలమందు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన దినము జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా, వారి కుటుంబాల్లో జరుగుతున్న శుభకార్యాలన్నీ కూడా, ఈ దినం వారు తలపెట్టిన ప్రయాణాలన్నీ కూడా మీరు ఆస్వాదించి మీ దీవునితో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.